నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల దివ్య పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, మా కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. జన్మరాశి, జన్మ నక్షత్రం వాటి యొక్క విశిష్టతలు ఏమిటి? ఒక పేరు పెట్టుకున్న వాళ్ళు అనేక మంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీనివాసులు అనే పేరు కలిగిన వాళ్ళు వంద మంది ఉంటారు. ఆ పేరు కలిగిన వంద మందికి మీ రాశికి బాగుంది, మీకు యోగం వస్తుంది, భోగం వస్తుంది అని చెబితే అందరికీ ఒకేలాగా వస్తుందా? రాదు. ఎందుకు రాదంటే, శ్రీనివాసులు అనే పేరు కలిగిన వాళ్ళందరూ తులారాశిలో పుట్టినా కూడాను, ఒకే నక్షత్రం మీద ఉన్నా కూడాను వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎవరికి ఏ దశాకాలం నడుస్తుంది. ఒకరికి చంద్రదశ నడుస్తుండొచ్చు, ఆ చంద్రుడు ఉచ్చంలో ఉండొచ్చు, వారికి యోగం భోగం అన్నీ కలిసి వస్తాయి. అదే మరొకరికి చంద్రదశే నడుస్తుంటుంది, ఆ చంద్రుడు నీచంలో ఉండొచ్చు, వారికి ఎటువంటి యోగభోగము ఉండదు, ఆర్థికమైన ఇంకా ఇబ్బంది ఉంటుంది. వారి యొక్క గ్రహస్థితి తెలియకుండానే ప్రతి రాశి వారికి, ప్రతి నక్షత్రం వారికి ఈ విధంగా యోగం భోగం వస్తుంది అంటే అది ఎంత అసత్యం అంటే, నాకు తెలిసిన ఉదాహరణ తెలియపరుస్తాను. ఏ విధంగా అన్నా ఒక బిడ్డ పుట్టగానే ఈ పేరు పెట్టేశాం, ఇదే రాశి, ఇదే నక్షత్రము అని చెప్పడం ఎంత అసత్యమో ఇది కూడా అంతే. అది ఎందుకు అట్లా అంటే, భగవంతుడు ఏ రాత రాసినాడో, ఏ సమయానికి ఈ భూమి మీద మనం జన్మించామో దాన్ని బట్టే పూర్వజన్మ కర్మ సుకృతానుసారం ఈ జన్మ కర్మ ఫలితాలను మనం అనుభవిస్తాం. ఇది సత్యం. పేరు పెట్టుకున్నందుకే రాశి అవుతుంది, నక్షత్రం అవుతుంది, యోగం వస్తుంది, భోగం వస్తుందంటే అందరూ కోటీశ్వరుడు అనే పేరే పెట్టుకుంటారు, లేదు అందరూ దేవుడి పేర్లు పెట్టుకుంటారు, దేవుళ్ళు అయిపోతారా? అంబానీ పేరు పెట్టుకుంటే అంబానీ అయిపోతారా? లేదు కదా. ఎవరి జన్మ పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఈ జన్మ ప్రారంభమైందో, ఈ జన్మలో వారి కర్మ విధి విధానాలు పరిస్థితులు ఎలా ఉన్నాయో వారు పుట్టిన సమయాన్ని బట్టి వారు పుట్టిన జన్మ రాశిని బట్టి, జన్మ కుండలిని బట్టి, జన్మ నక్షత్రాన్ని బట్టి, వారికి ప్రస్తుత నడుస్తున్న గ్రహస్థితిని బట్టి జీవనం జీవితం ఏ విధంగా ఉంటుంది అని తెలియపరచవచ్చు జ్యోతిష్య విద్య ద్వారా. అది సత్యమే. కానీ అందరికీ ఒకేలాగా ఉంటుంది అని చెప్పేది మాత్రం సత్యం కాదు. అందరికీ ఒకేలాగా ఉండడం అంటే అందరూ అదృష్టం యోగం కలిగిన పేర్లే పెట్టుకుంటారు. అందరికీ అదృష్టం యోగం రాదు కదా. ఇప్పుడు మృత్యుంజయుడు అని పేరు పెట్టామనుకోండి, అతనికి చావు రాదా? మరి ఈ పేరుని పెట్టేశాం, ఇది అయిపోద్ది అని ఎలా చెప్పగలుగుతాం? పేరును మనం పెడితే అయ్యేది కాదు, మనల్ని సృష్టించిన భగవంతుడు నిర్ణయించింది ఏదైతే ఉందో అదే అవుతుంది. దానికి సంబంధించి మనము పుట్టిన జన్మ రాశి, జన్మ లగ్నం, జన్మ నక్షత్రాన్ని బట్టి ఏ గ్రహము మనకు అనుకూలంగా లేదో, ఆ దశాకాలం ఎప్పుడైతే వస్తుందో ఆ గ్రహం యొక్క శాంతి, దానికి సంబంధించిన క్రతువులు నిర్వహించడం ద్వారా అట్టి బాధల నుంచి మనకు ఉపశమనం పొందేందుకు మార్గం. ఏ మార్గం అంటే ఎట్టి సమస్యనైనా తీర్చగలిగిన మార్గం, ఏకైక మార్గం భక్తి మార్గం. ఈ భక్తి మార్గాన్ని నవగ్రహ స్థితిని బట్టి మనము ఆ యొక్క పరిస్థితి ఎప్పుడు అనుకూలంగా లేదో ఆ గ్రహానికి సంబంధించి పూజలు, అభిషేకాలు, హోమాలు, జపాలు, తపాలు లాంటివి నిర్వర్తించి యంత్రాలు, తంత్రాల ద్వారా కూడా నివృత్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ విధానంలో వారి సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. అంతేగాని పూర్తిగా కాదు. ఉపశమనం అంటే ఏ విధంగా ఉంటుంది? మాకు సమస్య తీరనప్పుడు మేము ఎందుకు చేసుకోవాలి, మాకెందుకు ఆ సొమ్ము వృధా చేసుకోవడం అంటారు. సమస్య తీరడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఒక వ్యక్తికి మరణగండం ఆసన్నమైందనుకోండి. ఏ విధంగా అంటే వెహికల్ ప్రయాణం చేస్తుంటే యాక్సిడెంట్ అయ్యి తల పగిలి నెత్తురు కారి మరణించాలి, ఇది రాత అనుకున్నాం. ఇతను ఆ గ్రహానికి సంబంధించి శాంతి పూజలు, హోమాలు, ఏదో ఒక రీతిలో జపాలు తపాలు చేశాడు అనుకోండి. అయినా కూడా యాక్సిడెంట్ అయ్యిందనుకోండి. కానీ నేను చేసిన దానికి ప్రతిఫలం ఎక్కడుంది లేదు అని చింతించకూడదు. ఎందుకంటే నువ్వు చేసిన దానివల్ల నీకు యాక్సిడెంట్ అయ్యింది, ప్రాణం పోలేదు, తల పగిలిపోలేదు, తలకు కాస్త గాయమైంది, అంత గాయమైంది, ఒక నాలుగైదు కుట్లు పడ్డాయి, నెత్తురు కారింది, నీ విలువైన ప్రాణం నీకు మిగిలే ఉంది. ఈ విధంగా ఉపశమనం అంటే అంతేగాని పూర్తిగా సమస్యే రాదు అని చెప్పేదంతా సత్యం కాదు. కొండంత సమస్య గులకరాయంతగా మారుతుంది. కొండ మన మీద విరిగిపడి మరణించాలని రాసి ఉంటే కొండలో నుంచి ఒక రాయి వచ్చి మనకు తగిలి గాయమై ఏర్పడి రక్తం కారుతుంది. ఆ విధంగా మన ప్రాణానికి హాని లేకుండా మన ప్రాణం నిలబడే విధంగా ఉంటుంది. జాతక దోషాలకు ఆ విధంగా ఉంటాయి. సత్యంగా పరిహారాలు చేసేవాళ్ళు ఉన్నారు. అటువంటి వారి దగ్గర పరిష్కారాలు చేయించుకోండి. సద్బ్రాహ్మణుల దగ్గర హోమాలు చేయించండి. మంచి విద్యాపరుల దగ్గర మంత్రము, యంత్రము, తంత్రము లాంటివి చేయించుకోండి. సత్ఫలితాలు లభిస్తాయి. ఏదో రీతిలో సమస్య ఉండేది నిజమైతే పరిష్కారం ఉండేది కూడా నిజం. ప్రశ్న నిజమైతే జవాబు కూడా నిజమే. పగలు ఉందంటే రాత్రి కూడా ఉంది. ప్రతిదీ అంతే. ప్రతి ఒక్కరూ ఆలోచించి వారి యొక్క బుద్ధి కుశలతను దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తున్నారో గమనించుకొని ఏం చేయాలో నిర్ణయం తీసుకొని తద్వారా శుభ అశుభాలను ఎంచుకోవాలే తప్ప ప్రతిదానికి కీడెంచకూడదు, ప్రతిదానికి మేలెంచకూడదు. ఈ యథార్థాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం. జై గోవిందమాంబ సమేత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.